కొంచెం ఆరామైందంటే ఇప్పుడు తిరలాడుతుంది. అందుకోసం మాకు చెప్పారు గుంతకల్లు పక్కన
15 లక్షలు ఖర్చు పెట్టినా బాగా కాలేదు.
తిరలాడుతుందంట.
కానీ ఎన్ని లక్షలు అయిపోయాయి?
15 లక్షలు పోయినాయి.
15 లక్షలా?
అబ్బా,
15, 16 లక్షలు.
16 ఇంకోటి పెంచారు.
ఓయమ్మ, 16 లక్షలా? ఎమ్ము ఎమ్ము ఎమ్ము.
ఎత్తిన వస్తుంది.
ఏం చెప్తావంటే ఒక 9 రోజులు ఆ బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు ఆ పాలు కానీ తినాల. ఈ ఆకు తొలిచాకు దంచి జై శ్రీరాముని తలకాయ కట్టించుకోవాలి. తమలపాకు, తొలిచాకు, పుంటి కొబ్బరి, కొబ్బరి నీళ్ళకేలా వేసి జై శ్రీరామ్ అంటించుకోవాలా. చెప్పు. మిరియాలు, ఉప్పు అని దంచాల. దంచి నీళ్ళలో కానీ పాలు కానీ తాగాల. ఈ తలకాయని పోవాలంటే ఆకు, తులచాకు, గుంట కప్పు దంచి తలకాయ కంటించుకోవాలా.
తలకాయ.
బాగా అయినాక అనుకునేది మొక్కుకొని అనుకునేది చేయొచ్చు. నీ పని అయినాక
ఒకటి పోతే అవుతారు పోదాం కానీ.
నీకు జరిగింది కాబట్టి
ఆ.
ఆ నవ్వుతూ వచ్చినావు.
ఉమ్.
అమ్మాయి నీ పేరు కట్టలేదే, మరి నాకెట్ట గుర్తు?
ఆహా, నీకు అన్నీ తెలుసవ్వా.
శివక్క అవునన్ను, లేదంటే లేదన్న.
అవును.
మరి అయితే నాకెట్ట గుర్తు?
లేవా ఊరికే మా కొడుకు వాళ్ళు మా బిడ్డ వాళ్ళు చెప్పినారు కానీ నేనేం పట్టించుకోలే అప్పుడు. నేను ఊరికే మనసులో అనుకున్నాను. అప్పటి నుంచి షాప్ బాగా జరిగింది. పోయిన వారం నుంచి వస్తున్నామవ్వా,
చూస్తారా అంటే
చూస్తున్నావా. నేను రాకముందుకే నేను అనుకున్నాక నాకు షాప్ బాగా నచ్చింది. మెకానిక్ షాపు బాగా జరిగిన తర్వాతనే నీ దగ్గరకు వచ్చినాను. ఇంకా వారం వారం వస్తున్నావా. వచ్చినాడు ఆయన. మామూలుగా అంటే నమ్మడు. ఇంకా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అంతేలే లక్ష్మి అంటుండే. ఏమో ఇది ఒకసారి ఊరికే అనుకున్నాము, మాకు బాగా జరిగింది, వస్తున్నామవ్వా. అనంతపురంలో చెప్పినారు.
మీరు ఎవరే?
మాది కర్నూలు. అనంతపురంలో మా అల్లుని వాళ్ళు చెప్పినారు.
వాళ్ళకేం జరిగిందా? వాళ్ళకి జరిగింటే మీరు చెప్పారు. నువ్వు ఫస్ట్ నమ్మలే, నువ్వు మీ బాబు నమ్మలే, నువ్వు నమ్మలే.
తర్వాత అనుకున్నాక మాకు షాప్ బాగా నచ్చిన తర్వాత మేము ఇంకా
ఇంకా ఇంకా బంగా బంగా బాగా నడుస్తుంది. ఈ బాబు చదివించుకోండి, జాబ్ వస్తుంది. ఈ బాబు చదివించుకోండి, నువ్వు జాబ్ కొట్టలేక
కొడుకు పెళ్ళి కూడా కావాలని నిలబడిపోయింది.
నిలబడిపోయింది. అప్పులు అయినారు, కంతులు కట్టలేక అప్పులు నిలబడిపోయినా. అప్పు ఎక్కువైంది ఇప్పుడు.
అప్పు ఎక్కువ
అప్పు ఎప్పుడు లారీ పెట్టుకుని నగదుండే, ఎప్పుడు లారీ లేక దిగుతుమో అప్పుడు నాశనమైనారు.
లాస్ట్ అవును.
అవునా కాదా? ఏమో మీకు ఏదో దావ చూపిస్తాను, ముక్కోమని మన రాబోని చిన్నం వల్ల నేను ఇచ్చింది.